తుళ్ళూరు నుండి E5 and N13 road మార్గంలో ఇల్లు తొలగించే విషయంలో సిఆర్డీఏ ఆఫీసులో ఓ సమావేశం జరిగింది. డిప్యూటీ కలెక్టర్ పద్మావతి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ మేరకు వివరాలను వెల్లడించారు.
ఈరోజు తుళ్ళూరు సిఆర్డి ఆఫీసులో E5 N13 రోడ్ల కింద పోయే నివాస గృహాలు, అట్లా నివాస ఖాళీ స్థలాలు పోయిన లబ్ధిదారులందరినీ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు డిప్యూటీ కలెక్టర్ గారు. అయితే డిప్యూటీ కలెక్టర్ గారు మా దగ్గర నుంచి మీకేం కావాలి, మీరేం కోరుకుంటున్నారని అడుగుతున్నారు. మేము రైతులుగా ఏం చెబుతున్నాం అంటే, అసలు ప్రభుత్వం మా దగ్గర తీసుకునే ఈ నివాస గృహాలకి ఏమిస్తారు, ఖాళీ స్థలాలకి ఏమిస్తారు, ఎక్కడిస్తారు, ఇస్తే అటు రోడ్ల పరిస్థితి ఏంటి, ఎంతెంత రోడ్లలో ఇస్తారు అవన్నీ కూడా మనం ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇక్కడ పెట్టి, అట్లాగనే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి అధికారి కూడా ఇక్కడ ఉంటే సమస్య తొందరగా పరిష్కారం అయింది అనేది కూడా మేము రైతులంగా భావిస్తున్నాం. అంతే దీనికి ఇంతకుముందు 2 సార్లు ఇలాగనే పెట్టారు. అప్పుడు కూడా మేము చెప్పాం, ముందు వాళ్ళని అసలు డైసినింగ్ ఆఫీసర్ ఉండాలి, ప్లానింగ్ వాళ్ళు ఉండాలి, మరి సగం పోయే ఇల్లు వాళ్ళకి ఏం చేస్తారు, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు మా ముందు మెదులుతున్నాయి. కనుక ఈ సిఆర్డిఏ ఉన్నతాధికారులు ఈ అవగాహన కార్యక్రమం కల్పించేటప్పుడు ప్లానింగ్కి సంబంధించిన వాళ్ళని, డైషనింగ్ చేసే అధికారి కూడా ఉంటే బాగుంటుంది అనేది మేము రైతులుగా సూచిస్తున్నాం.
E5 N13 road victims వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి డీసీ గారు సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సమావేశంలో మాకు ఈ రోడ్డు విక్టిమ్గా వెళ్తున్న రైతులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేది ఆమె దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. సర్వేయర్లు వచ్చేసి కొలతేసుకొని మీది ఇంతవరకు పోయింది, మీ ఒరిజినల్స్ ఫోటోస్టేట్ కాపీస్ ఇచ్చేసేయండి, బ్యాంక్ అకౌంట్లు ఏంటంటే కొంచెం గృహస్థులందరూ కొంచెం ఆందోళన పడటం జరిగింది. ఈరోజు మేడం గారికి క్లియర్గా తెలియజేయటం అనేది జరిగింది. ఏ విధంగా అంటే మీరు రేపు సోమవారం నుంచి కరెక్ట్గా రోడ్డు విక్టిమ్ ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు రోడ్డు పోతుంది అనేది మీరు ప్లగ్ మార్కింగ్ చేసి ఇవ్వండి. ప్లగ్ మార్కింగ్ చేసి చూపిస్తే అప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఎవరైతే విక్టిమ్ అవుతున్నామో ఆ రైతులు ఇంకా వచ్చి మీకు ఆ డాక్యుమెంట్స్ చూపించడం అనేది జరిగిద్దని చెప్పాం. అట్లనే నష్టపరిహారంగా మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారని కూడా క్లారిటీ ఇవ్వమని అడిగాము. పై ఆఫీసర్లో R&B డిపార్ట్మెంట్కి రాస్తామండి, వాళ్ళు వచ్చి ఎస్టిమేషన్ వేస్తారని అంటున్నారు. అట్లా కాదండి, మేము ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు పోయిన వాళ్ళకి చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది, కాబట్టి ఇప్పుడు ఎంత కాస్ట్ ఇస్తారనేది కూడా మాకు క్లారిటీ వస్తే బాగుంటుంది అనేది గృహస్థులు అందరూ చెప్పడం జరిగింది. అట్లనే ఎక్కడ ఇస్తారు స్థలాలు కూడా గతంలో ఇచ్చినప్పుడు కూడా స్థలాలు ఇచ్చిన తర్వాత అక్కడ ఇస్తామని చెప్పారు. కానీ తర్వాత డీసీలు మారిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది రైతులు ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరిగింది. అట్లా కాదండి, మాకు ఎక్కడ స్థలాలు కేటాయింపు జరుగుతుంది అనేది కూడా క్లారిటీ ఇవ్వండి. తప్పకుండా మేము అందరం సహకరిస్తాము. మీరు ముందు డిపార్ట్మెంట్ నుంచి సిఆర్డిఏలో ఐఆర్ అథారిటీస్ నుంచి మీరు క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకొని స్థలాలు కేటాయింపు కానీ ఇవన్నీ ఎక్కడ చేస్తారో తెలియజేస్తే దాన్ని బట్టి మేము అందరం కూడా ముందుకు వస్తాము. అది సోమవారం నుంచి ఆ ప్రొసీజర్ మొదలుపెట్టి తప్పకుండా కార్యక్రమం చేస్తానని డీసీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొదట ఇనిషియల్ కాబట్టి ఈ విషయం తెలియజేయడం కోసం మీటింగ్ ఏర్పాటు చేశాము. రేపు సోమవారం నుంచి పక్కా సమాచారంతో తెలియజేస్తాననేది డీసీ గారు, తుళ్ళూరు డీసీ గారు తెలియజేయడం.